మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే మరి వాళ్ళు మామ గుర్తొచ్చినట్టున్నారు మా గౌరవ మంత్రి మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి తేడా చేసే వ్యక్తి ఇవన్నీ ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ రావను విధంగా తాగబోతున్నారు అంటే మీకున్న అలవాటు మాకున్ను ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇక తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు తాగి ఎవరు ఫామ్ హౌస్ ఉంటారు మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇక తాగి ఫామ్ హౌస్ ఏమంటుకుంటే మీరా మా మంత్రి గురించి మాట్లాడాలి మీ మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమటెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి పదవి త్యాగం చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ యొక్క మీ అగ్గిపెట్టే హరీష్ రావు ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్లు పది దాంట్ల కమిషన్లు ఖచ్చితంగా అధ్యక్ష తెలంగాణ కోసం వాళ్ళు డ్రామా ఆడితే మంత్రి పదవి త్యాగం చేస్తున్నారు కోమటేట వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు కానీ